నా పేరు డాక్టర్ cl Venkata Rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. మనం రోజు వాడే కూరగాయల్లో, దుంప కూరల్లో క్యారెట్కి విశిష్టమైన పాత్ర ఉంది. ఈ క్యారెట్ని ప్రతిరోజు ఇంట్లో ఉండే పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అందరూ కూడా ఒక క్యారెట్ తింటే రోగాలకు దూరంగా ఉండొచ్చు. కొంతమంది క్యారెట్ తినాలా, రసం తాగాలంటారు. ఎప్పుడైనా కూడా రసం కంటే క్యారెట్ దుంప తినడం మంచిది. క్యారెట్ దుంపని కడుక్కుని దానిపైన మట్టి అంతా వదిలించేసి దుంపని పైనుండే ఆ పొరతో పాటు తినాలి, తోలుతో పాటు తినాలి. తోలు చెక్కేయకూడదు. తోలు చెక్కేస్తే దాంట్లో ఉండే పీచు పదార్థాన్ని మనం కోల్పోతాము. క్యారెట్లు పేదవారికి, అల్పాదాయ వర్గాలకు అందరికీ అందుబాటు ధరలో ఉండే దుంపకూర. ఈ క్యారెట్లో విశేషమైన విటమిన్లు ఉంటాయి. Vitamin E, vitamin A. Vitamin A అంటేనే కంటి చూపుకు సంబంధించిన విటమిన్ను, చర్మానికి సంబంధించిన విటమిన్ను, వెంట్రుకలకు సంబంధించిన vitamin. Vitamin B3 niacin, vitamin B5 pantothenic acid, vitamin B7 biotin, vitamin E, vitamin K ఇవన్నీ కూడా ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలైన potassium, manganese, copper, magnesium, iron కూడా విరివిగా లభిస్తాయి దీంట్లో. క్యారెట్ తినటం వల్ల మనకు 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. 10లో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది, ప్రప్రదంగా షుగర్ వ్యాధి, డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవారు క్యారెట్ తింటే రక్తంలో గ్లూకోజు శాతము స్థిరీకరించబడుతుంది. షుగర్ కంట్రోల్ చాలా బాగా జరుగుతుంది. షుగర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ అనే పరికరం ఉండాలి. గ్లూకోమీటర్ ఖరీదు ఎక్కువ ఉండదు, 600-700 ఉంటుంది. చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు కూడా గ్లూకోమీటర్ వినియోగించి మీ ఇంట్లోనే మీ రక్తంలో గ్లూకోజ్ ఎంత ఉందో పరీక్షించుకోవచ్చు.
అసలు షుగర్ కంట్రోల్ సరిగ్గా ఉందా లేదా తెలుసుకోవాలంటే 3 నెలలకు ఒకసారి చేసే పరీక్ష HbA1c, glycated haemoglobin అనే పరీక్ష చేస్తే అది 7 కంటే తక్కువ ఉంటే షుగర్ నియంత్రణ బాగా ఉన్నట్టు. ఆ విధంగా ప్రతిరోజు క్యారెట్ తినేవారికి షుగర్ నియంత్రణ బ్రహ్మాండంగా జరుగుతుంది. 2, రేచీకటి నివారించే గుణం ఉన్నది. ఎందుకంటే దీంట్లో క్యారెట్లో పుష్కలంగా విటమిన్ ఏ ఉంటుంది. కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అందువల్ల ఇంటి కుటుంబ సమేతంగా మనము టిఫిన్ చేసేటప్పుడు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం చేసేటప్పుడు కూరగాయల వెజిటబుల్ సాలడ్లో క్యారెట్, కీరా దోసకాయ, టమోటా, పచ్చి ఉల్లిపాయ, ఈ రకంగా కూరగాయల మిశ్రమాన్ని వెజిటబుల్ సాలడ్ తినటం ఎంతో మంచిది. ఇక 3, క్యారెట్ రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి వచ్చి తగ్గిన వారికి, ఆక్సిజన్ పడిపోయిన వారికి, ఆక్సిజన్ పడకుండా ఇంట్లోనే చికిత్స చేసుకున్న వారికి, ముఖ్యంగా రెండవ వేవ్ కోవిడ్ వచ్చిన వారికి రక్తము చిక్కబడిపోవటం వల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అందువల్ల కోవిడ్ వచ్చిన వారు, కోవిడ్ రాని వాళ్ళు కూడా హార్ట్ అటాక్, గుండెపోటు ముందుగా తెలుసుకోవాలంటే మూడే మూడు పరీక్షలు ఉన్నాయి. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఆ 3 పరీక్షలు చేయించుకుంటే ముందుగానే హార్ట్ అటాక్, గుండెపోటు వస్తుందా రాదా పసికట్టి సకాలంలో చికిత్స చేసుకోవటం ద్వారా ప్రాణాలను కాపాడుకోవచ్చు. మొదటి పరీక్ష ECG, రెండవ పరీక్ష 2D echo పరీక్ష, గుండెకు స్కానింగు, మూడోది TMT treadmill test. Belt మీద నడిపిస్తారు, తర్వాత పరిగెత్తిస్తారు. ఈ 3 పరీక్షలు తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి పురుషులు, స్త్రీలు కూడా చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్లు యుక్త వయసులోనూ మధ్య వయసులో ఉన్నవారికి కూడా వస్తున్నాయి. కర్ణాటకలో ప్రముఖ సినీ నటుడు పునీత్ రాజ్ కుమార్ రోజు వ్యాయామం చేస్తాడు. ఆయన వయసు కేవలం 46 ఏళ్ళు. ఆయన హార్ట్ అటాక్, గుండెపోటుతో మరణించాడు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి చిన్న వయసులో 53 ఏళ్ల వయసులోనే గుండెపోటు, హార్ట్ అటాక్ వచ్చి మరణించాడు. అందువల్ల హార్ట్ అటాక్ అంటే వృద్ధులకే కాదు, చిన్న వయసులో కూడా రావచ్చని అనుమానం ఉండాలి మీకు.
ఇక 4, క్యారెట్ తింటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి గ్యాస్ట్రోఎంట్రైటిస్, అతిసార వ్యాధి, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, అలాగే ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే వ్యాధి, న్యూమోనియా లాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఇక 5, క్యారెట్ తింటే క్యాన్సర్ని నిరోధిస్తుంది. ముఖ్యంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. క్యాన్సర్లు ఎక్కడ చూసినా ఈ మధ్య క్యాన్సర్లు ఎక్కువైపోయినాయి. దానికి కారణం ఏంటంటే ఆహారంలో కల్తీ, వాతావరణ కాలుష్యం, మనం పండించే పంటలు, వరి పంటలు, పండ్లు, కూరగాయలు, మనం రసాయనాలతో కూడిన ఎరువులు వాడుతున్నాం, పురుగు మందులు వాడుతున్నాం. ఈ రసాయనాల ప్రభావం వల్ల మనకి క్యాన్సర్లు వస్తున్నాయి అనేది వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. 6, మద్యము సేవించే వారి కాలేయం చెడిపోయి కాలేయంలో కొవ్వు చేరుతుంది. మద్యము సేవించని వారికి కూడా ఈ కాలేయంలో కొవ్వు చేరే అవకాశం ఉన్నది. ఏదైనా పొట్ట నొప్పి వచ్చి పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేస్తే ఫ్యాటీ లివర్ అని రిపోర్ట్ వస్తుంది. దానికి గ్రేడ్ 1 అని, గ్రేడ్ 2 అని, గ్రేడ్ 3 అని వీళ్ళు స్కానింగ్ చేయించుకొచ్చి రిపోర్ట్ చూసి ఆశ్చర్యచకితులవుతారు. నేను అసలు ఎప్పుడూ పొరపాటున ఒక్క పెగ్గు కూడా తాగని, ఇదేంటి నా కాలేయంలో కొవ్వు చేరటం ఏంటి, తాగుబోతాడికి వచ్చిన విధంగా నా కాలేయంలో కొవ్వు చేరిందని భయాందోళనకు గురవుతారు. ఈ కాలేయంలో కొవ్వు చేరకుండా నిరోధించడానికి ప్రతిరోజు క్యారెట్ తినడం ఒక పరిష్కార మార్గం. ఉన్న కొవ్వును కూడా కరిగించడానికి క్యారెట్ బాగా ఉపయోగపడుతుంది. 7, మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, సరిగా జ్ఞాపక శక్తి లేకపోవటం, వీటన్నిటినీ అధిగమించటానికి మెదడు బాగా పనిచేయటానికి క్యారెట్ పనిచేస్తుంది. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత లభిస్తుందో రాత్రిపూట గాఢమైన నిద్ర వస్తుంది. 8, స్థూలకాయము, భారీ కాయము ఉన్న వాళ్ళు క్యారెట్ తినటం మొదలు పెడితే క్రమేణా బరువు తగ్గుతారు. స్థూలకాయము, భారీ కాయము, బరువు ఎక్కువ ఉన్నవారు మీ మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలి.
అది తెలుసుకోవటం ఎలా అంటే, రక్తములో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేస్తే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుస్తుంది. మనం ప్రతిరోజు ఇంట్లో వాడే ఉప్పు అయోడైజ్డ్ సాల్ట్, అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడండి. టాటా అయోడైజ్ సాల్ట్, అన్నపూర్ణ అయోడైజ్ సాల్ట్లో సమృద్ధిగా అయోడిన్ ఉంటుంది. ఇలా అయోడైజ్డ్ ఉప్పు వాడిన వారికి థైరాయిడ్ సమస్యలు వచ్చే అవకాశం తక్కువ. కనుక బరువు అధికంగా ఉన్నవారు థైరాయిడ్ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోండి. 9, గాయాలు. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి పుండు పెడితే త్వరగా మానదు. క్యారెట్లు తింటే పుండు త్వరగా మానిపోతుంది. ఎవరికైనా పుండు 7 రోజుల్లో మానాలి. అంతేకాకుండా ఎముక దృఢత్వానికి కూడా, ఎముక పటుత్వానికి కూడా ఉపయోగపడుతుంది. వృద్ధాప్యంలో ఎముకలో కాల్షియము, మెగ్నీషియము తగ్గటం వల్ల, విటమిన్ డి లోపం వల్ల దెబ్బ తగలకుండానే తుంటి ఎముక ఇరిగిపోతుంది. తుంటి ఎముక ఇరగటం వల్ల కింద పడతారు. అటువంటి ఎముక బలహీనతను నివారిస్తుంది క్యారెట్. 10, క్యారెట్ తింటే జీర్ణశక్తి మెరుగుపడుతుంది, అజీర్తిని తరిమి కొడుతుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. క్యారెట్ని పైనుండే తోలుతో సహా తింటే దాంట్లో పుష్కలంగా పీచు ఉండటం వల్ల మలబద్ధకము నివారించబడి, మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, వీటినే అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అంటారు, అవి రాకుండా ఉంటాయి. వచ్చినా కూడా క్యారెట్ తింటే మళ్ళీ మొలలు తిరగబెట్టకుండా ఉండే అవకాశం ఉంది. కనుక సంవత్సరం పొడుగునా మనకు లభించే క్యారెట్ని ప్రతిరోజు కుటుంబ సమేతంగా తినటం ఆరోగ్యకరం, ఆనందదాయకం. కుటుంబ సమేతంగా జబ్బులకు దూరంగా ఉంటూ, హాస్పిటళ్లకు, మందుల షాపులకు దూరంగా ఉంటూ మనం జీవనాన్ని గడపటానికి క్యారెట్ ఎంతో మేలు చేస్తుంది.